హాయ్ అండి, నమస్తే. గణేష్ నగర్ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఈరోజు మంగళవారం కనుక హనుమాన్ చాలీసా, లలితా పారాయణం, పౌర్ణమి పూజ జరిగిందండి. ప్రతి పౌర్ణానికి ఇక్కడ పూజ బాగా జరుగుద్దండి. ఈ గుడిలో సావిత్రి గారు ప్రతి పౌర్ణానికి ముత్తైదులకు చీరలు పెడుతూ ఉంటారండి. లక్కీ డ్రా తీసి వచ్చిన వారికి నలుగురికో ఐదుగురికో చీరలు పెడుతూ ఉంటారు. పౌర్ణమి పూజ చాలా బాగా జరుగుద్దండి. పాలల్లో చంద్రుడిని చూస్తాం అందరం, చాలా బాగా జరుగుద్ది. మీరు కూడా చూస్తారని నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. నమస్తే.
విశ్వామిత్రప్రియనందనాయ నమః. భక్తాభీష్టఫలప్రదాతాయ నమః. చిత్రకూట విహారిణే నమః. సదా
కోవెలలోన వెలసినావో హనుమంత, పాగి పాగి హనుమంత, పాగి అని నిన్ను వేడి తిని, నిన్ను తలచిన చాలునురా, మా కడ నీవు నిలిచేవు, నిన్ను వేడిన చాలునురా, ఆ మమ్ముల రక్షించుమురా, మాపై దయ చూపుమురా. దినబంధ వెలలోన వెలసినావో హనుమంత, పాగి పాగి హనుమంగళవారమున హనుమ చాలీస పఠించినచో భూత ప్రేతము దరిరావు, భయములన్నీ తొలగునయ్యా. నిలువెల్లా చందనము నీకు మేము అర్పించెదము.
రాగస్వరూప
కోదాలాలం కోసల మనోరూపేషు ప్రభాపూర్ణ మజ్జద్బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధిల సత్కజ కురువిందమణి శ్రేణి గణత్కోటీర మండిత అష్టమీ చంద్ర విభ్రాజ వదనస్వర మాంగళ్య గృహతోరణ చిల్లిక వస్త్రలక్ష్మీ పరిభ్రామ చలన్నేన అవలోచన పూర్ణ మనోహర తాటంకయుగలీ భోగా తపనోడుప మండల.
చంద్ర సహోదరియే నమః, శ్రీమాత్రే నమః.
చంద్ర సహోదరియే శ్రీమాత్రే నమః.
చూడండి, ఇక్కడ పెట్టుకొని అక్కడ చూస్తే ఎక్కడ దొరుకుతుంది?
ఎంత మంచిగా కనబడుతుంది. దొరికింది, మంచిగా కనబడుతుంది.
చంద్ర సహోదరి
పాల
చంద్ర సహోదర్యే నమః. శ్రీమాత్రే నమః. చైత్రమాసం పౌర్ణమి దర్శనం.
చైత్రమాసం పౌర్ణమి దర్శనం.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
మ్యారేజ్ నెక్స్ట్ టైం మాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
ఒక్కొక్కటి ఒకటిది అంతే.
స్వరూపారాణి.
నెక్స్ట్
ఫస్ట్ ముత్తైదు అదే పోయిందండి, రెండవదా?
పట్టుకో.
చూడండి, నేమ్ చదువు తల్లి.
అందలం సుజాత.
సంకల్పం కంప్లీట్.
శోభాదేవి.
శోభా.
శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
అనితాదేవి.
ఆయుర్వృద్ధి అష్టైశ్వర్యం ఐదవ తదము శుక్రవారము జగతిలో వెలిగే తల్లి ఎట్లా నిన్నెత్తు.
ఓం మంగళం మంగళ రూపమంగళం వామంగళం పాదభేద మంగళం ఓం నమః శివాయ మంగళం. జ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయాది రామయ జననీ జీవనమై మనసి
సర్వకామదా
కన్నా
సకల
విను.
Thank you.